హలో అండి, welcome back to our channel colours of life. So ఈరోజు మనం కూకట్పల్లిలో ఉన్నటువంటి శతమానం సిల్క్స్లో ఉన్నాము. సో శారీ చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, పట్టు శారీస్ అయితే కనబడుతున్నాయి. మరి ఆఫర్స్ ఉన్నాయా, మన కోసం ఎలాంటి కలెక్షన్స్ తెప్పించారు, ఆ డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం పదండి. హాయ్ అండి.
Hi madam.
So మంచి మంచి పట్టు శారీస్ అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ కనబడుతున్నాయి కదండి.
అవును.
సో స్పెషల్ ఏంటి ఈరోజు వీడియోలో?
ఈరోజు వీడియోలో స్పెషల్ వచ్చేసరికి న్యూ ఇయర్ సంక్రాంతికి సో స్పెషల్గా మంచి బ్రైట్గా కనిపించే కలర్ కాంబినేషన్లో అయితే matka silks and next budget రేంజ్లో ఉన్న కంచిపట్టు శారీస్ అయితే చూపించబోతున్నాం మేడం. మట్కా సిల్క్స్లో అయితే రకరకాల వెరైటీస్ అంటే డిజైన్స్ వచ్చేసరికి సో మన 3 లొకేషన్స్ హైదరాబాద్, వైజాగ్, చీరాల 3 లొకేషన్స్లో కూడా చాలా హ్యూజ్ క్వాంటిటీలో అయితే స్టాక్ అయితే రీస్టాక్ అయింది.
డిజైన్స్ వచ్చాయి.
సో ఈ వీడియోలో అవైతే చూపించబోతున్నాం.
సో అంటే ఎవరు ఏ బ్రాంచ్కి దగ్గరలో ఉంటే కనుక ఈ కలెక్షన్ అనేది తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. కాకపోతే మనం వీడియోలో చూపించిన ప్రతి కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. కాస్త వీవింగ్స్ అటు ఇటు మారి ప్రింట్స్ అయితే కొంచెం ప్రింట్స్ మారి ప్రతి బ్రాంచ్లో కూడా మనం ఈక్వల్గా పెడతాం మేడం.
అది డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో విన్నారు కదా, బడ్జెట్ రేంజ్ లో వచ్చే విధంగా కంచి పట్టు saris and bright colours, light colours అన్ని కనబడుతున్నాయి వీటిల్లో కూడా.
మనకి అందుట్లోనూ మన దగ్గర ఏంటంటే రెగ్యులర్గా హోల్సేల్ కూడా నడుస్తూ ఉంటుంది కదా మేడం. సో ఎందుకంటే మన స్టాక్ మన వేర్ హౌస్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది ఏ కలెక్షన్లోనైనా. అంటే మనం వీడియోలో కొంతవరకే చూపించగలం కాబట్టి కొన్నే చూపిస్తున్నాం మేడం.
అదండి,
అందులో మీ వాళ్ళు చాలా మంది కాస్త బడ్జెట్ రేంజ్లో బ్రైట్గా కనిపించే కలర్స్ అడిగారని సో ఆ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాం.
అదే. అయితే మనకి ఫెస్టివ్ సేల్ రన్ అవుతుంది అనుకున్నాం కదండి, ఒకసారి చెప్తారా అంటే ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి?
అవును మేడం. ఈ క్రిస్మస్ షేర్ చేస్తాను మేడం.
ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాం కానీ.
క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతికి మన 3 స్టోర్స్లో కూడా ఎంటైర్ స్టోర్లో ఏ సారీ పిక్ చేసుకున్న ఫ్లాట్ 15% డిస్కౌంట్, కంచి బ్రైడల్ పట్టు పైన అయితే flat 20% discount madam. Designer collections పైన అప్ టు 50% ఉంది. అండ్ అంతేకాకుండా 50,000 వర్త్ పర్చేస్ చేస్తే కనుక 2,500 రూపీస్ వర్త్ శారీస్ అయితే ఫ్రీగా వస్తాయి.
ఓకే, ఇన్ని ఆఫర్స్ అండి, పోలేడన్ని ఆఫర్స్ ఉన్నాయి లేటెస్ట్ వెరైటీస్ పైన, అస్సలు మిస్ చేసుకోవద్దు.
అవును.
సో విన్నారు కదా, ఆల్రెడీ మనకి ఫెస్టివ్ సేల్ అయితే రన్ అవుతుంది Jan 21 వరకు. సో వాటితో పాటు ఇలా లేటెస్ట్ కలెక్షన్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటుంది బడ్జెట్ రేంజ్లో మనందరి కోసం. సో మిస్ చేసుకోకండి, ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే ఎక్కడ మీకు దగ్గరలో ఉంటే అక్కడ తప్పకుండా విజిట్ చేసేసేయండి. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం.
న్యూ ఇయర్ సంక్రాంతి తెలుసు కదా, ఎంటైర్ స్టోర్లో ఏ సారీ పిక్ చేసుకున్నా ఫ్లాట్ 15% డిస్కౌంట్ మేడం.
ఓకే,
ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ మీద కూడా 15% డిస్కౌంట్ వస్తుంది. బ్రైడల్ కంచి పట్టు పైన అయితే ఫ్లాట్ 20% డిస్కౌంట్.
20% డిస్కౌంట్ ఉంటుంది. సో మట్కా సిల్క్లో మట్కా లాగే సేమ్ అంత సాఫ్ట్గా ఉంటుందండి.
మట్కా సిల్క్ అవును, సాఫ్ట్ ఉంటుంది.
చూసారు కదా,
మనకి ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న colour purple shade.
colour కూడా Purple shade, silver zari బూటాస్ వస్తాయండి, చిన్న చిన్నగా నీట్గా ఉంటుంది అండ్ మంచి ట్రెండింగ్ కలర్.
అవును.
ఇక ఏ ఫంక్షన్ అయినా ఏ ఫెస్టివల్ అయినా ఈ చీర ఒక్కటి కట్టుకుంటే చాలండి, అంత బాగుంటుంది. టజల్స్ కూడా ఇచ్చేసారు చూడండి. బ్లౌజ్ చూద్దాం,
బ్లౌజ్ కూడా డార్క్ కలర్తో వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్
ఈ సెట్లో వచ్చిన కలర్ కాంబినేషన్ ఏంటంటే బాడీలో లైట్ కలర్, బార్డర్స్ వచ్చేసరికి డార్క్ వస్తుంది.
డార్క్ కలర్ ఇస్తారు.
ఇది 3059, sorry 3699 madam. దీనిపైన 15% డిస్కౌంట్ ఉంటుంది. అంటే 3144 రూపీస్కి వచ్చేస్తుంది.
సో బెస్ట్ ప్రైస్కి వచ్చేస్తుంది చూడండి.
కలర్స్ బాడీలో లైట్, సేమ్ కాంబినేషన్ డార్క్ వస్తుంది.
డార్క్ ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.
అవును,
మనము సింగిల్ లేయర్ స్టెప్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మన ఇష్టం ఇంకా ఎలా అంటే అలా.
ఫ్రిల్స్ పెట్టుకున్నా బాగుంటుంది, సింగిల్ స్టెప్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో బాటిల్ గ్రీన్ షేడ్
ఇది డిజైన్ మారింది ఇంకా. ఇప్పుడు ప్రజెంట్ బాగా రన్నింగ్ వెరైటీ ట్రెండింగ్ కాబట్టి ఇందులో ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయో అలా తీసి పెట్టేసి.
అలా చూపిస్తున్నాము. ఇది వచ్చేసరి 4599 rupees madam.
సో చూస్ 4599, దీనిపైన 15% డిస్కౌంట్ వస్తుంది.
9 15% discount అంటే 3900 చేంజ్కే వచ్చేస్తుంది.
ఓకే, 3900 చేంజ్లో వస్తుందండి. దీంట్లో కూడా బ్లౌజ్ ఇలా ఇచ్చారు,
బ్లౌజ్ వచ్చేసరికి మనకి మూగా క్రేప్ బ్లౌజ్ వస్తుంది మేడం. సో కుట్టించుకోవడానికి చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఎక్కడ గుచ్చుకున్న ఫీలింగ్, వేరే బ్లౌజ్కి వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదు.
కానీ ఇవి బాగా సెట్ అయిపోతున్నాయండి ఇందులో ఇచ్చిన బ్లౌజెస్.
అవును,
ఒకసారి దీంట్లో వచ్చినటువంటి కలర్స్ చూసేసేయండి.
colour
మెహందీ green చాలా బాగుంది, wine.
mehndi green and next grape wine colour. And ఇలా నిలువుగా స్ట్రైప్స్ వచ్చి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో నడుస్తుంది మేడం. సో ఇది కూడా మట్కా సిల్క్ లోనే మనకి మెహందీ గ్రీన్ కలర్ లో వచ్చింది.
చూసారా, కొంచెం డ్యూయల్ షేడ్ అనమాట, అంటే లైట్ dark shade,
అవును, మిడిల్ లో లైట్ వచ్చింది అండ్ బోత్ సైడ్స్ కాస్త డార్క్
స్ట్రైట్ జరీ లైన్స్ ఇచ్చారు. కింద వైపున కూడా మ్యాంగో బూటీ, చిన్నగా చక్రా బూటీ ఆ టైప్ లో బార్డర్ ఇచ్చేసారు. చీర మొత్తం ఇలాగే ఉంటుందండి స్టార్టింగ్ నుంచి.
ఇలానే ఉంటుంది. ఫుల్ ఫాల్ ఉంటుంది మేడం. సో ఎవరికైనా బాగుంటుంది.
అవును,
ఏజ్ గ్రూప్ కూడా ఏజ్ వాళ్ళ ఆ ఏజ్ వాళ్ళ అని లేకుండా ఎవరైనా కట్టేయవచ్చు.
లేకుండా ఓ ఎంత బాగుందో చూడండి.
బ్లౌజ్ బాగుంటుంది, జాల్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది బెనారస్.
ఇది బ్లౌజ్ చాలా గ్రాండ్ గా ఉంది బ్లౌజ్.
దీంట్లో మనకి 6000 వరకు ఉన్నాయి మేడం. ఇది వచ్చేసరికి 5000 రూపీస్.
Okay
మళ్ళీ దీనిపైన 15% కదా, 4250కే వచ్చేస్తుంది.
okay, after discount 4250 రూపీస్లో వస్తుందండి ఇది. దీంట్లో వచ్చినటువంటి కలర్స్ చూసేయండి.
So colours purple shade and teal green,
కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్లో ఉంది.
ఇది సంపెంగ గ్రీన్ షేడ్ మేడం, ఇది మెహందీ గ్రీన్.
ఇలా
నెక్స్ట్ ఇది కూడా పర్పుల్లోనే వచ్చింది.
పర్పుల్లో.
ఇది పికాక్ బ్లూ షేడ్ అంటారు కదా, ఆ కలర్. సో కలర్ షార్ట్ అయితే ఇది. అండ్ నెక్స్ట్ దీంట్లోనే మనకి కొంచెం చినాన్ జార్జెట్ వస్తుంది కదా మేడం, అలా వస్తుంది. ఇది కాస్త లైట్ వెయిట్ గా ఉంటది.
చినాన్ జార్జెట్.
సో సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా ఈజీగా క్యారీ చేయగలరు ఈ చినాన్ జార్జెట్ వస్తుంది. నెక్స్ట్ ఇది వరకు వచ్చే జార్జెట్స్ ఏంటంటే కాస్త మెయింటెనెన్స్ ఎక్కువ ఉండేది అనుకునేవారు, కానీ ఇప్పుడు ఈ చినాన్ జార్జెట్ వచ్చిన తర్వాత మెయింటెనెన్స్ తక్కువ మేడం. మనం ఈజీగా షాంపూ వాష్ చేసేసుకోవచ్చు.
చాలా అంటే షైన్ చేసేసుకోవచ్చు. షైన్ చూసారా ఎంత బాగుందో, అండ్ కలర్ కూడా అండి పీచ్ కలర్ ఉంది.
అవును.
టజల్స్ కూడా ఈ విధంగా వచ్చేసాయి. దీంట్లో కూడా మనకి సెల్ఫ్ లోనే బూటీస్ ఇచ్చేస్తూ బ్లౌజ్ ఇస్తారు. ఇదన్నమాట బ్లౌజ్ ఇట్లా ఉంటుంది.
ఇది వచ్చేసరికి 4200 మేడం.
4200.
శారీ అంతా కూడా మనకి సింగిల్ టోన్ లోనే ఉంటది.
దీనిపైన మళ్ళీ 15% off.
15% ఏ Sari pick చేసుకున్నా ఫ్లాట్ 15% మేడం. 3570 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి.
Okay,
Jan 21 వరకు కంచిపట్టు పైన అయితే తెలిసిందే కదా, ఫ్లాట్ 20%.
flat 20% ఉంటుంది
అండ్ ఇంకొక వనంజ ఆఫర్ అనుకుంటున్నాం కదా, 50,000 పర్చేస్ చేస్తే కనుక 2500 రూపీస్ వర్త్ శారీ అని.
శారీ.
సో అది కూడా జాన్ 21 వరకు స్టిల్ రన్ అవుతుంది. సో కలర్స్
సో అది చెప్పడం మర్చిపోయానండి, అంటే అది లాంగ్ బ్యాక్ చెప్పాము.
అవును
50,000 పర్చేస్ చేస్తే కనుక ఈ జాన్ 21 వరకు 2500 వర్త్ గల శారీ గిఫ్ట్గా ఇస్తారు.
శారీ అయితే ఫ్రీగా వస్తుంది.
అంటే ఆఫర్లో శారీస్ తీసుకోవచ్చు, మళ్ళీ 50,000 బిల్ అవుతాయి కనుక ఇంకొక గిఫ్ట్ కూడా ఉంటుంది అనమాట.
అవును.
సో ఇది చూసారు కదా వీటిల్లో వచ్చినటువంటి కలర్స్.
నెక్స్ట్ మట్కా సిల్క్లోనే ఇంకా ఉన్నాయి మేడం, అవి కూడా చూపిద్దాం.
ఓకే, సో నెక్స్ట్ చూద్దామండి ఇంకా.
నెక్స్ట్ కూడా మట్కా సిల్క్లోనే చూసారు కదా madam, colour grey point shade,
ఇది trending colour ఇప్పుడు.
trending colour. So ఈ శారీస్ ఏంటంటే బర్త్డే పార్టీస్ కానీ దేనికైనా కూడా చాలా బాగుంటాయి, అకేషన్ వేర్ కట్టుకోవడానికి కూడా. సో మనకి ఏంటంటే కాస్త antique zari and next silver zari weaving తో
సిల్వర్ జరీ వీవింగ్ ఇచ్చారు. అట్లాగే ఆ బూటీ స్టైల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు.
డిఫరెంట్గా వచ్చింది.
గ్రాండ్గా ఉందండి పళ్ళు డిజైన్ కూడా చూస్తే గ్రాండ్గా ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ తీస్
సో మన దగ్గర రెగ్యులర్గా హోల్సేల్గా నడుస్తున్న వల్లే ఇంత స్టాక్ అయితే మెయింటైన్ చేయగలుగుతున్నాం మేడం. ఒక మట్కా సిల్క్లోనే మీరు చూస్తున్నారు కదా 10 టైప్స్ ఆఫ్ వెరైటీస్.
అన్ని వెరైటీస్ ఉన్నాయి.
సో ఈ శారీస్ ఏంటంటే ట్రెండింగ్లో ఉన్నాయని ఒకసారి మీ సబ్స్క్రైబర్స్ కూడా చూస్తే తీసుకుంటారని ఈ ఫెస్టివల్కి ఒకసారి చూపిస్తున్నాం మేడం.
అందులోనూ ఇన్ని వెరైటీస్ ఉన్నాయని కూడా తెలుస్తుంది కదండి.
అవునవును.
ఎవరికి ఏ ప్యాటర్న్ నచ్చితే అది తీసుకోవడానికి ఉంటుంది. ఏ ప్రైస్ రేంజ్లో వీలుంటే అట్లా తీసుకోవచ్చు.
ఇది కూడా మనకి 3699 రూపీస్ మేడం. డిస్కౌంట్ పోను 3144కి వస్తుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ 3144 రూపీస్లో వస్తుందండి.
కలర్స్ కూడా చూడండి మేడం, ఎన్ని కలర్స్ ఉన్నాయి.
కలర్ చార్ట్ కూడా బాగుంది. అసలు
అండ్ నెక్స్ట్ దీంట్లోనే మనకి ఇంకొక డిజైన్, మంచి రుద్రాక్ష ప్యాటర్న్ బుటీస్ వచ్చి,
ట్రెండింగ్ కలరే పట్టుకున్నారు మీరు, అందరూ ఇదే అడుగుతారు పక్కా.
అవును <laughs> Purple colour madam.
Okay, so చూసారు కదా.
ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ తోనే వస్తుంది.
ఓకే,
సో బ్లౌజ్ కూడా మనకి డార్క్ కలర్, మనం ఫస్ట్ చూసాం కదా మేడం సెట్, అలా ఆ మ్యాచింగ్
ఏదండి ఆ మ్యాచింగ్ లో అంటే బార్డర్ కలర్ మ్యాచింగ్ లో బ్లౌజ్ ఇస్తారు.
బ్లౌజ్ వస్తుంది.
చూసాను.
ఇది కూడా మనకి 3699 మేడం.
కాస్ట్ 3699. దీనిపైన మళ్ళీ డిస్కౌంట్ తర్వాత 3144 రూపీస్లోనే వస్తుందండి.
3144కి వస్తుంది. అవును
సో మీరు బయట చూస్తే కనుక 3,500 అయితే అసలు తక్కువ లేవండి ఈ శారీస్ ఈ క్వాలిటీలో.
అవునవును అవును
సో మంచి బెస్ట్ ప్రైస్ ఆఫర్లో కదా, మనకి బెస్ట్ ప్రైస్లో తీసుకోవడానికి ఉంది.
అవును. And next brick red shade madam. ఇది కాస్త ప్యాటర్న్ మారింది.
బాగుంది.
నిలువుగా మనకి స్ట్రైప్స్ టైప్ డిజైన్ వచ్చింది సిల్వర్ అండ్ యాంటిక్ జరీతో.
ఓకే.
అండ్ దీంట్లో ఏంటంటే Banaras borders madam,
Borders Banaras తీసుకున్నారు.
Banaras borders.
ఇంకా చూడడానికి చాలా గ్రాండ్గా ఉన్నాయి. సో ఇట్లా రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ అయితే ఇట్లా చిన్న బూటీ కాన్సెప్ట్ తోని మళ్ళీ హ్యాండ్ పర్పస్ కూడా మనకి బార్డర్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది.
కాస్ట్ పెరిగే కొద్దీ మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ కొంచెం స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది మేడం. అంటే చాలా మంది ఏంటంటే వేరే స్టోర్స్ దగ్గర 2000 ఉన్నాయి కదా అలా అంటూ ఉంటారు. సో మన దగ్గర బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికే ట్రై చేస్తాం మేడం, అందులో విత్ బెస్ట్ ప్రైస్. ఇవి వచ్చేసరికి 4699 rupees madam.
4699 rupees.
699 4 discount పోను మనకి 3995 వస్తుంది. అంటే ఒక 5 rupees తక్కువ 4000.
So this so విన్నారు కదా, 3995కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత.
ఇవి వచ్చేసరికి మట్కా సిల్క్స్ మేడం.
సో ఓకే.
సో ఏంటంటే ఎవరైనా బడ్జెట్లో కాస్త మంచి శారీస్ తీసుకోవాలని సో మనం ఏంటంటే 3000 నుంచి చూపిస్తూ వచ్చాం.
అవును.
అండ్ నెక్స్ట్ పట్టులో కూడా అంటే అసలు మన దగ్గర స్టార్టింగ్ ఎలా ఉంటాయి ఒకసారి చూపిస్తాం. అందరు ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోలేరు కదా మేడం, సో అవి కూడా చూపిస్తాం.
అవునండి.
పట్టు శారీస్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే ఇప్పుడు 20,000 25,000 అలా ఎక్కువ రేంజ్ చూస్తూ ఉంటున్నాం మేడం.
సో ఇంకా అవును.
కాకపోతే ఈ శారీస్ ఏంటంటే ఎప్పటికీ ఎవరికి బడ్జెట్ రేంజ్లో కూడా వస్తాయి.
ఓకే.
అండ్ నెక్స్ట్ ప్రజెంట్ ఈ శారీస్తో పావడాస్ కూడా బాగా తయారు చేస్తున్నారు,
అవును, బాగుంటాయి కదా. ఇంకా ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్స్ కి కూడా బాగుంటాయి.
బాగుంటాయి. ఇది వచ్చేసరికి ఆ బడ్జెట్లో మేడం.
అయితే ఇవి బడ్జెట్ లో తీసుకొచ్చారా?
పట్టు వచ్చేసరికి మనకి silk mark certified madam.
Okay.
Zaris వచ్చేసరికి టెస్టెడ్ జరీస్ వస్తాయి.
So silk mark certified saris. Okay.
Zaris మాత్రం టెస్టెడ్ జరీస్. సో చూసారు కదా శారీ అంతా కూడా మనకి రిచ్ వీవింగ్ వస్తుంది గోల్డెన్ జరీతో. అండ్ అందరూ అదే చెప్తున్నాను కదా, ఎక్కువ ప్రైస్ శారీస్ తీసుకోలేరు, బడ్జెట్ రేంజ్లో కలెక్షన్.
అదే అదే.
కలర్ కూడా చూసారు మేడం, గ్రే బ్లూయిష్ గ్రే కలర్కి కాంట్రాస్ట్ మనకి ఏంటంటే పింక్
పింక్ ఇచ్చారండి. ఒక్కసారి శారీ అంతా చూస్తే గనక ఎలా ఉంటుంది.
ఇలా వస్తుంది,
లైట్ వెయిట్ ఉంది. ఇంకా చూస్తున్నారు కదా, సాఫ్ట్ గా ఆల్ ఓవర్ ఇచ్చినా కూడా సాఫ్ట్ గానే ఉంది మొత్తం.
సాఫ్ట్ ఉంటుంది. అవును, శారీస్ ఒకప్పుడు ఏంటంటే కాస్త తక్కువ రేట్ శారీస్ అంటే ఎక్కువ బరువు ఉంటాయి ఆ ఫీలింగ్ ఉండేది.
ఉంటాయి అన్న
కానీ కాకపోతే అసలు ఇప్పుడు బరువు ఎవ్వరూ కడతలేదు మేడం, ప్రతి దాంట్లో కూడా లైట్ వెయిట్ తీసుకొచ్చేస్తున్నాం.
అస్సలు.
సో ప్రైస్ కూడా మనకి 7599 మేడం. ఇది 15% డిస్కౌంట్, 6460,
ఇప్పుడు
6460 రూపాయలు.
okay
ఈ మన జాన్ 21లో బుక్ చేసుకుంటే మాత్రమే.
okay okay
అదే బ్రైడల్ కంచిపట్టు పైన అయితే ఫ్లాట్ 20% డిస్కౌంట్ మేడం.
okay. So అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి.
అవును, అండ్ నెక్స్ట్ దీంట్లోనే మనకి లావెండర్ కలర్.
సేమ్ ప్రైస్ లోనే ఇప్పుడు కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నారు.
కలర్స్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా.
లావెండర్ కలర్ కి
కాంట్రాస్ట్ బ్లూ షేడ్.
అసలు మంచి కాంబినేషన్. ఇంకా
అవును
అదే చెప్పాను కదా, ఎందుకంటే ఆఫర్స్ ఇవ్వడం అంటే ఏదో సో చూస్తున్నారు కదండి, మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అన్నమాట.
అవును
సో ఆఫర్స్ అంటే ఏదో ఓల్డ్ స్టాక్ పెట్టేసి క్లియరెన్స్ అని ఆఫర్స్ అని అట్లా కాకుండా
అవును, అలా ఉండదు. మన శతమానం పెట్టింది 2 ఇయర్స్ మేడం, 2 ఇయర్స్ అయింది. సో ఓల్డ్ స్టాక్ అనేది ఉండదు మేడం.
జనరల్ గా అలా అనుకుంటారు కదా.
లేదు మేడం, లేదు.
సో మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అది కూడా పట్టులో కూడా తెప్పిస్తూ బడ్జెట్ రేంజ్ లో మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి.
అవును,
ఇది బ్లౌజ్
బ్లౌజ్. నెక్స్ట్ పెళ్లి పట్టు శారీ,
ఆఫ్ వైట్, అది కూడా కల్నేతలో ఉంది.
హాఫ్ వైట్ విత్ కలనేతలో ఉంది.
ఆ గోల్డెన్ షేడ్ అనేది బాగా తెలుస్తుందండి.
అవును.
సో పెళ్లి పట్టు చీరకి
సో ఇది మేడం మిడిల్లో అంతా కూడా చాలా రిచ్గా వచ్చింది. బార్డర్స్ కూడా. సో పెళ్లి కూతురు అనే కాదు, పెళ్లి కూతురు మదర్ ఎవరికైనా బాగుంటది.
ఎవరికైనా
ఎందుకంటే చిన్న చిన్న మీడియం సైజ్ బార్డర్స్ వచ్చినాయి.
ఇచ్చారు. ఇంకా ఏదైనా పూజలకి, గృహప్రవేశం లాంటి ఫంక్షన్స్ కి కూడా బాగుంటుంది.
గృహప్రవేశాలు కూడా చాలా బాగుంది.
ఓకే, రెడ్ మ్యాచింగ్ కదండి, చాలా బాగుంటుంది చూడండి ట్రెడిషనల్ గా.
అవును అవును. ఇవన్నీ కూడా 7599 మేడం. దీంట్లో మనకి మంచి డీప్ బ్లూ షేడ్ కూడా ఉంది. ఇలా
అయితే ఆఫర్ తర్వాత 6000 చేంజ్ ఏదో చెప్పారు కదా,
6460 రూపీస్, 60 రూపీస్.
6460 రూపీస్లో వస్తాయండి. ఇంకా అది కూడా కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు ఆ ప్రైస్ కూడా. మంచి కలర్ అండి, ఇది కూడా మనకి 20-25 థౌసండ్ రేంజ్ లో ఉంటుంది.
అవును అవునవును. సో అలాంటి శారీస్ కాస్త బడ్జెట్ రేంజ్లోనే స్పెషల్గా చూపిస్తున్నాను మేడం.
తీసుకొచ్చారు.
సో ఇది వచ్చేసరికి గ్రీను, ప్యారెట్ గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ బ్లూ షేడ్
సో కొంచెం బడ్జెట్ లో వచ్చేస్తే ఒక్క చీర కొనే చోట 2 శారీస్ కూడా కొనుక్కుంటారు.
కొనుక్కోవచ్చు.
సో రెండు ఫంక్షన్స్ కి ఏవైనా ఉంటాయి కదా మనకి.
అవును.
ఇంకా
అండ్ నెక్స్ట్ గ్రీన్ మేడం, మంచి బాటిల్ గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ మెజంతా పింక్.
బాగుందండి,
ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ మేడం,
ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉండే చీర ఎనున్నా మళ్ళీ కొత్తగా గ్రీన్ అండ్ పింక్ వస్తూనే ఉంటుంది.
ఉండే చీర గ్రీన్ విత్. అవును,
చూసారు కదా పింక్ మ్యాచింగ్.
పెళ్లి కూతురు కూడా గ్రీను, నెక్స్ట్ ఒక ఎల్లో షేడ్.
శ్రీమంతం ఫంక్షన్ అయినా ఏదైనా వచ్చేస్తూనే ఉంటాయి గ్రీన్స్.
అవును.
ఇది బాగుందండి. అంటే ఇప్పుడు
ఇది వచ్చేసరికి కాస్త ప్రైస్ మారద్ది. బార్డర్స్ కూడా మనకి కాస్త లెంగ్తీ బార్డర్స్.
ఓకే,
సో ఇవి అయితే అసలు ఇంకా లెహెంగాస్కి కళ్ళు మూసుకుని తీసుకుని చేయించుకోవచ్చు, అంత బాగుంటాయి.
ఎక్సలెంట్ ఉంటాయి.
సో చూసా
ఆల్ ఓవర్ లో ఫ్లోరల్ వీవింగ్ లో ఇచ్చారు.
వీవింగ్లో వచ్చింది.
డిఫరెంట్ అండి, ఆఫ్ వైట్ అని కూడా చెప్పలేము, కొంచెం డిఫరెంట్ గానే ఉంటుంది.
అండ్ గెచ్చకాయ షేడ్ అంటారు కదా మేడం, ఆ కలర్కి మనకి కింద ఏంటంటే బార్డర్స్ కలనేత రావడంలో మెజంతా పింక్ లా అనిపిస్తుంది.
ఆ గచ్చకాయ రంగులో ఉంది. అవును,
ఎగ్జాక్ట్గా మనకి ఏంటంటే రాణి పింక్.
పట్టులో వచ్చే పింక్ షేడే వచ్చిందండి.
అవును.
సో హాఫ్ శారీస్ అట్లా డిజైన్ చేయించుకుంటే మాత్రం బాగుంటుందండి.
7999.
Sorry, price
వీటి పైన కూడా 15% discount కదా మేడం. 6800 రూపీస్కి ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ 6800 రూపీస్లో వస్తాయి చూడండి.
మనం ఇప్పటి వరకు ఒక 10 శారీస్ చూపించే కదా మేడం. సో మనం ఏంటంటే కాస్త బడ్జెట్ తక్కువ రేంజ్ అయినా కూడా చాలా సెలెక్టెడ్ కలర్స్ అనేవి మన స్టోర్లో ఉంటాయి మేడం. ఎక్కువ ఎక్కువ కలర్స్ ఏవేవో కాకుండా ట్రెండింగ్గా ఏది నడుస్తుందో అవే ఉంటాయి, బెస్ట్ తీసుకొస్తాం.
అవును, దాంట్లోనే బెస్ట్ తీసుకొచ్చారు. మొత్తం మ్యాటీ లుక్తో ఉందండి ఇదంతా కూడా, యాంటిక్ వీవింగ్ కదా, అంటే గాడిగా కనిపించకుండా నీట్గా ఒక క్లాసీ లుక్ అయితే తీసుకొచ్చారు.
అవును.
6800 రేంజ్లో వస్తుంది.
అంతే madam. And next peach colour.
బాగుందండి ఇది. పీచ్ చాలా ట్రెండ్ ఇప్పుడు పట్టులో.
అవును, పీచ్ కలర్కి కాంట్రాస్ట్ బ్లూ. లెహెంగా గుట్టిస్తే మాత్రం అందరి లుక్ మన మీద ఉంటుంది మేడం, అంతా బాగుంటుంది.
నిజంగా, ఎందుకంటే అవును,
చిన్న పిల్లలకి 13 ఇయర్స్ వాళ్ళకి ఓనీ ఫంక్షన్ అవి చేస్తారు కదా, సో అలాంటప్పుడు ఎలాంటి లెహెంగాకి వెళ్ళిపోతే సూపర్ ఉంటుంది.
ఎందుకంటే అట్లా మనం విడిగా క్లాత్ అట్లా తీసుకున్నా కూడా 11,000 12,000 అలా ఉంది.
తీసుకున్న 12,000 అలా అవుతుంది.
ఇది మ్యాచింగ్ ఇది.
అండ్ నెక్స్ట్ తెలుసుకుంది మేడం, ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తున్న పౌడర్ పింక్. పౌడర్ పింక్ కలర్కి కాంట్రాస్ట్ స్నఫ్ షేడ్.
స్నఫ్ కలర్ బాగుంది, కొత్తగా ఉంది. మధ్యలో కూడా మళ్ళీ మనం కొంచెం పింక్ ఎక్కువ తీసుకుని మీనా వీవింగ్ లాగా ఫ్లవర్స్ హైలైట్ అవుతున్నాయి.
అవును, పింక్ కలర్ చాలా ట్రెండింగ్ ఉంది కదా మేడం.
అవునండి,
సో బడ్జెట్ రేంజ్ లో కూడా రకరకాల పింక్స్ తా మేడం. ఇది వచ్చేసరికి పింక్ కలర్ కి రాణి పింక్.
బాగుందండి. ఇప్పుడు మీరు సేమ్ ప్రైస్ లోనే చూపిస్తున్నారా? ఇది 6,800 లో వస్తాయి కదా.
అంతే మేడం, సేమ్ ప్రైస్ ఇవన్నీ కూడా. పౌడర్ పింక్ రెడ్ 6800కి.
దీనికి రెడ్ మ్యాచింగ్ ఇచ్చారు.
ఆ నెక్స్ట్ గ్రే కలర్ కి పింక్ అండ్ అలానే పౌడర్ పింక్ కి బ్లూ కలర్. సో బయట
కొంచెం ఆ పింక్ కొద్ది కొద్దిగా చేంజ్ అవుతూ చూడండి ఎన్ని మోడల్స్ తీసుకొచ్చారు.
అండ్ నెక్స్ట్ ఇది ఒక type of elephant grey colour కి కాంట్రాస్ట్ మెరూన్ కలర్.
ఆ బ్లూ మ్యాచింగ్ మీనా వీవింగ్ లో తీసుకున్నారు కదా, చాలా బాగుందండి.
చాలా
సో ఎన్ని వచ్చాయో 6800 లో వస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత.
సో వస్తాయి.
నిజంగా మిస్ చేసుకోవద్దనే చెప్తాను, ఎందుకంటే ఇట్లాంటి ఆఫర్స్ చాలా తక్కువ వస్తాయి.
అవును.
అందులోనూ మంచి కలెక్షన్స్ కదా, ట్రెండింగ్ కలెక్షన్స్. పింక్ చూసారా,
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి ప్రాపర్ రాణి పింక్ కలర్ మేడం. రాణి పింక్ కి గ్రీన్ బార్డర్స్
గ్రీన్ బూటాస్ చూస్తాము, క్రీపర్ డిజైన్ అది ఇది చూస్తాం, కానీ ఇది చాలా కొత్తగా ఉందండి.
చేస్తాం. తూలిప్ ఫ్లవర్స్ లా వచ్చినాయి ఫ్లవర్స్ కూడా.
దాన్ని తీసేసుకున్నారు.
అవును.
ఇది కూడా ఎవరికైనా సెట్ అయిపోతుందండి, pink and green matching
And next contrast, ఇప్పుడు మనం పింక్ గ్రీన్ చూసాం, ఇది గ్రీన్ Pink.
opposite. Okay,
ఇది
మంచి గ్రీన్, ఆకుపచ్చ గ్రీన్ అంటాం కదా, అలా ఇచ్చారు.
అవును, అదే.
సో ఇట్లా అండ్ మ్యారేజెస్ కూడా చాలానే అవుతున్నాయి కాబట్టి ఈ కలెక్షన్.
చాలా ఉన్నాయి మేడం. బ్రైడల్ కంచిపట్టు పైన ఫ్లాట్ 20 అంటున్నాం కదా మేడం. సో మన దగ్గర అప్ టు 70,000 వరకు ఉంటాయి మేడం బ్రైడల్ కలెక్షన్.
ఓకే, ఇంకా
ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ కి కాంట్రాస్ట్ స్నఫ్ షేడ్.
స్నఫ్ షేడ్ ఇచ్చారు, ఎంత బాగుందో అండి.
అవును
సో రెగ్యులర్గా చూసే డిజైన్స్ అయితే అస్సలు కాదు. మిడిల్ పార్ట్లో కూడా మ్యాంగో బూటాస్, పికాక్స్ అవి కామనే.
అవును,
ఇవి సంథింగ్ డిఫరెంట్ అంటాం చూడండి.
జాల్లా వచ్చి మంచి స్క్వేర్ టైప్ బూటీ వచ్చింది మేడం. జాల్ వేవ్
బెనారస్ వీవింగ్ లో చూస్తాం చూడండి, అట్లాంటి డిజైన్స్ తీసుకున్నారు.
ఎగ్జాక్ట్ కదా. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా రేర్ గా దొరికే కాంబినేషన్.
రేర్ కలర్,
అండ్ అలానే ఈ బ్లూ అయితే అసలు భలే ఉంది.
చాలా బాగుంది. ఆ సిల్వర్ జరీ ఇచ్చారు కదా మిడిల్ అంతా,
చాలా లీన్ క్రేపర్స్ వచ్చినాయి. దానికి ఏంటంటే కాంట్రాస్ట్ పర్పుల్ షేడ్.
నీట్ గా ఉంది. ఈ మ్యాచింగ్ అండ్ ఈ బార్డర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ లో ఉన్నాయి. ఏ చీరలకైనా కూడా ఇలాంటి మ్యాచింగ్ అయితే అడుగుతున్నారు.
అవును,
సో అన్ని ట్రెండింగ్ మ్యాచింగ్స్ చూడండి. ఇది
ఇలా పట్టు బై పట్టులోనే మన దగ్గర ఇది మేడం. ఈ వీటిపైన 20% డిస్కౌంట్ అంటున్నాను కదా,
బ్రైడల్ పట్టు.
బ్రైడల్ పట్టు. సో మనకి పట్టు బై పట్టు వస్తుంది. ఇవి కూడా ఏంటంటే కాస్త బడ్జెట్ రేంజ్లో లెహెంగాస్ అలా స్టిచ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి.
ట్రెండింగ్
ఎవరైనా ఒక 1 or 2 times sari కింద కట్టుకుని వాళ్ళ పిల్లలకి లెహెంగా స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుంది.
కొంచెమా.
సో చూసారు కదా, మొత్తం అంతా కూడా meena weaving, different copper and next red కలర్తో. సో ప్రైస్ కూడా మనకి ఏంటంటే 17999 మేడం, 17,999.
ఓకే,
దానిపైన 20% డిస్కౌంట్ కదా బ్రైడల్ పట్టు, 14,400 రూపీస్కి.
విన్నారు కదా, ఇవి కూడా 20% డిస్కౌంట్ కాబట్టి 14,400, 14,400. ఎల్లో కూడా బాగుందండి.
అవును, నెక్స్ట్ గ్రీన్.
బ్రైడ్స్కి కూడా అసలు ఒకటి ఒకటి వేస్తుంటే అరే ఇవన్నీ వెడ్డింగ్ పర్పస్ కావాలి కదా అనిపిస్తుంది.
అవును అవును. సో మనం ఏంటంటే వీడియోస్లో కొంతవరకే చూపించగలం మేడం.
చూసారా,
మన యూట్యూబ్ ఛానల్ ఉంది, రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. ఇన్స్టా పేజ్లో కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. అదే.
చూసారు కదా, ట్రెడిషనల్ ట్రెండింగ్ కలర్స్తో వచ్చేసాయి.
అవును
ఇవి శాంపుల్కి మాత్రమే, చాలా ఉంటాయి.
అవును,
సో ఇలా అన్నమాట. ఇంకా ఇవన్నీ శాంపుల్కి అండి మనకి చూపించింది. అండ్ 70% అప్ టు 70% వరకు మనకి కలెక్షన్ అనేది పట్టులో ఉంది అని చెప్పి.
70,000.
సో ఇలా అండి, ఇవన్నీ కూడా మనకి శాంపుల్కి చూపించారు. ఈ ప్రైస్ రేంజ్లోనే కాకుండా 70,000 రేంజ్ వరకు పట్టు శారీ, బ్రైడల్ శారీ కలెక్షన్స్ అనేవి ఉంటాయి.
అవును మేడం, బ్రైడల్ పట్టు శారీస్ అప్ టు 70,000 వరకు ఉంటాయి.
ఓకే,
మన రెగ్యులర్ వెరైటీస్ ఏంటంటే 300 నుంచి స్టార్ట్ అవుతుంటాయి. Buy 1 get 1, buy 2 get 1 ఇలా పెట్టుబడి శారీస్ కూడా బాగుంటాయి మేడం.
సో ఇప్పుడు ఆఫర్స్ కాబట్టి ఫెస్టివల్ సందర్భంగా సంక్రాంతి వరకు Jan 21 వరకు ఫెస్టివల్ సేల్ రన్ అవుతుందండి.
Sankranti. అవును,
ఎక్కడ మీరు ఏ బ్రాంచ్కి దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్ళిపోండి. ఏ చీర కావాలి అన్నా కూడా బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చు. అది కూడా ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్స్ తీసుకుంటే మాత్రం 20% డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు. సో మ్యారేజెస్ అయితే ఎలాగో ఉన్నాయి, ఇప్పుడు తీసుకుంటే మన డబ్బులే ఆదా అవుతాయి, మిస్ అవ్వద్దు అస్సలు.
అంతే.
So thank you so much అండి, మంచి కలెక్షన్ చూపించారు మా వాళ్ళ కోసం.
ఓకే.
I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.